నేను కూడా మీకు ఎప్పటి నుంచో సక్సెస్ రావాలన్నా సక్సెస్ రావాలని అని నేను కోరుకునేది. ఎందుకంటే మీ డాన్స్ అది చూస్తుంటే నాకు మస్తు అనిపించేది. ఈ సినిమాతోటన్నా అసలు మొత్తం ఈ సాంగ్ అసలు ఫస్ట్ సాంగ్ మీదే అన్న, మీరు వేసిన సాంగే మామూలు లేదు. రేపటి నుంచి థియేటర్లు అసలు హౌస్ఫుల్ అవుతాయి. ఎందుకంటే సినిమా మామూలుగా లేదు. అనిల్ రావిపూడి గారు మీకు ఫ్యామిలీ సెంటిమెంట్ తోటి సినిమాలు ఇట్లు కొడతారు, అవి వస్తూనే ఉంటాయి. ఫ్యామిలీ సెంటిమెంట్లు అంటే జరుగుతూనే ఉంటాయి, మీ సినిమాలు ఇట్ అయితేనే ఉంటాయి.
కాంబినేషన్ ఎలా ఉంది వెంకటేష్ చిరంజీవి గారి కాంబినేషన్?
ఆ వెంకటేష్ గారు అసలు హైలైట్. వెంకటేష్ గారు వస్తుంటే అసలు మామూలు ఉంటుంది. అసలు ఆ ఎంట్రీ సీను పగిలిపోద్ది. అసలు చిరంజీవి గారు అసలు వెంకటేష్ గారు ఇద్దరు కాంబినేషన్ హైలైట్. డాన్స్ అయితే సూపర్. సినిమా మాత్రం పిచ్చ పిచ్చగా బ్లాక్ బస్టర్ సినిమా.
అసలు బోర్ కొట్టకుండా చాలా డీసెంట్ గా ఉంది. Nagarjuna sorry Venkatesh and Chiranjeevi combination లో ఫస్ట్ టైం చాలా బాగా చేశారు ఇద్దరు. Full time entertainment and family entertainment also.
Sankranti comedy ఎలా ఉందండి చిరంజీవి గారి?
చాలా బాగా చేశారు, అదిరిపోయిందండి.
డాన్స్
No doubt, full
No doubt
కానీ ఎలా ఉందండి?
full entertainer.
Fans మేము చిన్నప్పటి నుంచి Chiranjeevi fans, we feel very happy.
రావచ్చు ఫ్యామిలీస్ ఖచ్చితంగా వచ్చి చూడాల్సిన మూవీ అండి Sankranti.
Dance ఎలా వేసింది చిరంజీవి గారు?
చాలా బాగుంది, చాలా
వింటేజ్ వింటేజ్ హుక్ స్టెప్స్, ఆ వైబ్స్ చాలా క్రియేట్ చేశారు, recreate which is adding a show.
అదే అదే
చాలా బాగా చేశారు.
మేము అన్ని నాగ వెంకటేష్ అండ్ చిరంజీవి మూవీస్ అన్ని చూసినట్టుగా అనిపించింది.
ఆ గుర్తు- ఆ పాత స్టెప్స్ అన్ని బాగా గుర్తు చేశారు.
ఆ పాత స్టెప్స్ అన్ని బాగా గుర్తొచ్చాయి.
వాల్టర్ వీర తర్వాత మళ్ళీ ఇప్పుడు బాగా నచ్చింది సినిమా. సినిమా ఒకటైతే చెప్పుకోవాల్సింది ఏంటంటే అనిల్ రావిపూడి లాగా నార్మల్గా ఉంటుంది, అంత రొటీన్లో ఉంటుంది, క్లైమాక్స్ వీక్ ఉంటుంది. కాకపోతే సినిమాలో ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంటర్టైన్మెంట్ అవుతారు. చిరంజీవి మొత్తం వన్ మ్యాన్ షో, తర్వాత second show second man show లాగా Venkatesh second part second half నుంచి వచ్చినప్పుడు వెంకటేష్ ఇచ్చిన ఐవి కానీ చిరంజీవి నటన కానీ సూపర్. ఆ చిరంజీవి ఫ్యాన్ అయితే నేనైతే చెప్తాను, కాలర్ ఎగరేస్తున్నాను ఇటు పక్క అయితే మేమైతే అది.
ఏ రెండు రోజులు, వారం రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు కాదు, వన్ ఇయర్ ఉంటుంది సినిమా. ఏం కాంబినేషన్ అన్న చిరంజీవి వెంకటేష్ నెక్స్ట్ లెవెల్. ఇంకా అసలు మనం మీడియా వాళ్ళు అయినా సరే చెప్పాల్సి వస్తుంది, అదిరిపోయిందంటే అదిరిపోయింది అసలు నెక్స్ట్ లెవెల్. అమ్మ అదే చిరంజీవి గారే అనుకుంటే చిరంజీవి గారి తర్వాత సెకండ్ హాఫ్లో వెంకటేష్ గారు వచ్చారు చూడు, ఇంకా అది అసలు అసలు నెక్స్ట్ లెవెల్ టూ మచ్ అన్న. చాలా బాగుంది, చాలా బాగుంది, అద్భుతం అసలు.
చిరంజీవి గారు లాస్ట్ మూవీతో కంపేర్ చేసుకుంటే కంబ్యాక్ అనే చెప్పాలి. అనిల్ రావిపూడి సంక్రాంతికి మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ ఇచ్చాడు, బాగుంది మూవీ.
మంచి family entertainer, full three hours engage చేశాడు. Very good and funny movie. Venkatesh entry అదిరిపోయింది.
చాలా బాగుంది, మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. వెంకటేష్ నాగార్జున కాంబినేషన్ చాలా బాగుంది, కామెడీ చాలా బాగుంది.
Four out of five.
Artist నీ పాత్ర బాగుంది.
సినిమా చాలా బాగుంది. ఈసారి రికార్డులు బద్దలు కొడుతుందని ఆశిస్తున్నాను.
Sir బాగుంది ఎలా ఉంది సార్?
Boss is back. Madam ఎలా ఉందండి?
మేడం
సినిమా సూపర్ బాగుందండి, ఫుల్ కామెడీగా.
మేడం
ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది మూవీ అసలు? విక్టరీ వెంకటేష్
మరీ నోట్లో పెట్టేది బాగుంది, ఎంటర్టైన్ అవ్వచ్చు చక్కగా.
ఇద్దరు కలిపి ఎలా ఉంది బాస్ విక్టరీ వెంకటేష్?
చాలా బాగుంది, బాగుంది.
బాగుంది, బాగా బాగా బ్యాలెన్స్ చేశారు. చెప్పండి మీరు.
బాగుంది, చాలా బాగుంది. ఫ్యామిలీతో ఖచ్చితంగా ఈ ఈ సంక్రాంతి చూసి ఎంజాయ్ చేయొచ్చు. అందరూ ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూడొచ్చు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు సినిమాని. సెకండ్ హాఫ్లో అయితే అనిల్ రావిపూడి ఇద్దరు హీరోస్ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసి ఇద్దరు చాలా బాగా చూపించాడు. ఇద్దరు ఇద్దరి మధ్యలో కొన్ని సాంగ్స్, వాళ్ళ సాంగ్స్ వీళ్ళు, వీళ్ళ సాంగ్స్ వీళ్ళు, అందరూ పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేస్తారు. సంక్రాంతి కొట్టేశారు అంతే. మళ్ళీ అనిల్ రావిపూడి దొరకడు అంతే.
అంటే బాస్ అంటే మాస్ కదా, కామెడీగా ఎలా అనిపించింది?
కామెడీ అన్ని వింటేజ్ అన్నీ ఉన్నాయి. ప్యాకెట్ ఎంటర్టైనర్ ఇది అంతే, ఇంకో మాట లేదు. అది
చిరంజీవి మూవీస్ తో కంపేర్ చేసుకుంటే ఈ మూవీ చాలా కంబ్యాక్ అనే చెప్పొచ్చు. ఓవరాల్ గా సాంగ్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. సాంగ్స్ బీజిఎం మాత్రం హైలైట్ ఉంది. సినిమా స్టోరీ కూడా బాగుంది. ఓవరాల్ గా మళ్ళీ అనిల్ రావిపూడి ఒక సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఇచ్చాడండి.
కామెడీ టైమింగ్ ఎలా ఉందండి చిరంజీవి గారిది?
కామెడీ బాస్ గురించి తెలిసే కదండి, ఆయన కామెడీ టైమింగ్, యాక్షన్ అసలు అన్బిలీవబుల్, ఫెంటాస్టిక్.
చిరు వెంకీ గారి కాంబినేషన్ ఎలా ఉంది మూవీలో?
అదిరిపోయిందండి కాంబో మాత్రం. చిరంజీవి, వెంకటేష్, మన అనిల్ రావిపూడి అదరగొట్టారు మొత్తం.
సంక్రాంతికి బ్లాస్ట్.
ఎస్, బ్లాక్ బస్టర్ అండి, సంక్రాంతి బ్లాక్ బస్టర్.
ఎంత ఇస్తారండి rating? Five out five out five.
Five.
వేరే లెవెల్ అంతే. వన్ మ్యాన్ షో అనుకున్నా, తర్వాత second half two man
Sankranti blockbuster అంటారా?
పక్కా. ఇక చెప్తున్నా కాలర్ చిరంజీవి ఫ్యాన్ చెప్తున్నా కాలర్.
ఓకే ఓకే ఓకే. తమ్ముడు తమ్ముడు ఎలా ఉంది ఎలా ఉంది?
మీరు జూనియర్ చిరంజీవి. అది చిరంజీవి లాగా అంటే నాకు తెలిసి అంటున్నా, అందుకే నాకు తెలిసి చిరంజీవి గారు మీలాగా అసలు ఏ ఇండస్ట్రీలా మీలా.